మన Mangalagiri TV ఛానల్కు స్వాగతం. మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో తాడేపల్లి మండలం కుంచనపల్లి గ్రామంలోని ఆంధ్రరత్న ఎత్తిపోతల పథకానికి ఎనిమిది పాయింట్ ఐదు లక్షలతో మరమ్మతులు చేయించారు. తుప్పుపట్టిన నూట యాభై హెచ్పీ మోటార్లకు మరమ్మతులు చేపట్టారు. మంత్రి ఆదేశాలతో స్థానిక కూటమి నాయకులు గురువారం నూతన మోటార్లను ప్రారంభించి సాగునీటిని విడుదల చేశారు. దీంతో రైతులు, స్థానికులు మంత్రి నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
నారా లోకేష్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ప్రతి ఒక్కరి హామీని నెరవేర్చే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిందే కాదు, గతంలో ఈ నియోజకవర్గంలో శ్మశాన వాటికలు ఎక్కువ, ప్రతి విలేజ్లో ఎక్కువ సమస్య అది. దాన్ని ఆయన సొంత నిధులతో ఈ నియోజకవర్గంలో హిందూ శ్మశ హిందూ శ్మశాన వాటిక అవనండి, అలాగే ఏ క్రిస్టియన్ అవనండి, ఎన్ని శ్మశాన వాటికని కూడా ఆయన సొంత నిధులతో అభివృద్ధి చేయటం జరుగుతుంది.
మరిన్ని వార్తల కోసం మన Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి.